Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి మేమున్న కేరళలో homestay అండి. సో ఎలా ఉందో చూపిస్తాను. లోపలికి కూడా వచ్చేసండి మెయిన్ ఎంట్రన్స్. సో మెయిన్ ఎంట్రన్స్కి వచ్చిన తర్వాత దీనికి వచ్చేసి మనకి ఫస్ట్లో హాల్ ఇచ్చారు. హాల్లో సోఫా 2+2+3, మొత్తం మనకి 4+3 7 సీటర్ సోఫా వచ్చింది. టీవీ ఉంది, కర్టెన్, 2 కిటికీలు ఉన్నాయి, 2 ఉన్నాయి కిటికీలు హాల్లోని. ఇటువైపు ఒకటి ఇంకో వైపు ఒకటి ఉంటుంది. మధ్యలో టీపాయ్ ఉంది. ఇక్కడ వచ్చేసి మెట్లు, లోపల నుంచే మెట్లు ఉన్నాయి. బల్ల ఒకటి, చిన్న డైనింగ్ హాల్లో ఏదైనా తినాలంటే అలాగనమాట. దాని తర్వాత ఫ్రిడ్జ్ మనకి చిన్న ఎక్వేరియం టైప్లో ఇచ్చారు. దాని తర్వాత కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. కిచెన్లో మళ్ళీ డైనింగ్ టేబుల్ ఉంది. ఇది కిచెన్ కాదు, చేసుకున్నవి పెట్టుకోవడానికి మాత్రమే అనుకుంటాను. నాకు అంటే ఇది ఏ పర్పస్ కన్నా వాడచ్చు, ఐడియా ఉంటే మీ మన దాన్ని బట్టి. కెటిల్ ఒకటి ఇచ్చారు. ఇంకా మనం వండుకుంటే స్టవ్, సిలిండర్ అవి కూడా ఇస్తానన్నారనమాట. దీంట్లో పక్క బట్టలు అవి స్టోర్ చేసుకున్నారు వాళ్ళు. ఇక్కడేమో మనకు కావాల్సిన కిచెన్ సామాన్లు అనేవి ఈ రూమ్ స్టోర్ రూమ్లో ఉంచుకున్నారు. సో అంటే కిచెన్ స్టవ్ కానీ గిన్నెలు అవన్నీ కూడా అందులో ఉన్నాయన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, సింక్ అది ఉంది. లైక్ మన చేతులు అది కడుక్కోవడానికి సింక్ లాంటిది. కానీ ఇది మెయిన్ కిచెన్ కాదు, ఇది బయటకు ఆ డోర్ తీస్తే ఇంకో కిచెన్ లాంటిది ఉంది. ఇవతల వైపు గ్రిల్ అది చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా పెద్ద కిచెన్, రోలు అన్నీ కూడా ఉన్నాయి. ఒక వేడి నీళ్ళు కాచుకునే గిన్నె, ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది. అంటే ఎవరైనా పని వాళ్ళు వస్తారనుకోండి, వాళ్ళకు విడిగా ఉండడానికి బయట వాష్రూమ్ వచ్చింది. చాలా బాగుంది. ఇదంతా ఓపెన్ టైప్ అనమాట. అంటే బయట నుంచి మనకి గాలి వస్తుంటుంది. పెద్ద పెద్ద వంటలు చేసినా సరే ఇబ్బంది పడకుండా, పోపులకి వాటికి ఏం అవ్వకుండా ఉండడానికి. అండ్ యువతల వైపు ఓపెన్ చేస్తే ఇక్కడ గ్రిల్ చేసుకోవడానికి అనమాట. అవతల అది పెట్టింది కదా, అది గ్రిల్ చేసుకోవడానికి. సో మేమైతే ఏం యూజ్ చేసుకోలేదు, మేము బయటే తీసుకున్నాం ఫుడ్ అంతాను. దీంట్లో కూడా కొంచెం స్టోరేజ్ సామాన్ ఉంది. ఇక్కడ ఒక డోర్ ఉంది. ఈ డోర్ ఓపెన్ చేస్తే వెనకాలన్నీ కూడా మామిడి చెట్లు, అన్ని రకాల చెట్లు. ఇంకా వీళ్ళది వెనక ఈ ఎత్తుగా ఉంది కదా, ఈ వెనకాల కూడా వీళ్ళదే అనమాట ప్లేస్ ఉంది. చూసారు కదా మీరు, ఆ ఫెన్సింగ్ చూస్తున్నారు కదా. సో ఆ ఫెన్సింగ్ కూడా అవతల వైపు వాళ్ళది, ఇవతల వైపు వీళ్ళదే అనమాట. చెప్పాను కదా, ఇక్కడ దగ్గర దగ్గరగా 500 స్క్వేర్ యార్డ్స్ ఉంటే 100-150 స్క్వేర్ యార్డ్స్లోనే ఇల్లు కట్టుకొని మిగతాదంతా అలాగే ఉంచేస్తారనమాట. ఇదంతా బ్యాక్ యార్డ్. సో బ్యాక్ యార్డ్లో ఇలా ఉంటుంది. బ్యాక్ యార్డ్ మొత్తం మనకి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ ఉన్నాయి. ఇక్కడ ఏమేమి ట్రీస్ ఉన్నాయనేది కూడా నేను ఈ వీడియోలోనే మీకు షేర్ చేస్తాను. సో మళ్ళీ హాల్లోకి వచ్చేసాం, మేడ మీదకి వెళ్తున్నాం అనమాట. మేడ మీద ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. సో మేడ మీద డోర్ ఉంటుంది, ఏం రూమ్స్ ఏమి ఉండవు, జస్ట్ ఒక ఓపెన్ హాల్ టైప్లో ఉంటుంది. లైక్ ఫుడ్ తినడానికి కానీ, పార్టీస్ చేసుకోవడానికి కానీ, గేమింగ్ ఆడుకోవడానికి కానీ, చిన్నపిల్లల గేమ్స్ అవి ఆడుకోవడానికి క్యారమ్ బోర్డు లేకపోతే అలాంటివన్నీ ఇచ్చారు. వెనకాల వాళ్ళు కొంచెం ఓల్డ్ స్టఫ్ అనేది ఉంటుంది కదా, అది కూడా పెట్టుకున్నారనమాట.
మొత్తం ఒక హాల్ టైప్లోనే ఉంటుంది. లైక్ మన బర్త్డే పార్టీస్కి వాటికి అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. పార్టీస్ అవి కూడా నీట్గా ఎంజాయ్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది, స్పేషియస్గా ఉంటుంది హౌస్. అండ్ మనకి హోటల్స్ అవి తీసుకున్నా కూడా పర్ డే ఎంత లేదన్నా సరే 1000 రూపీస్ అయితే రూమ్ ఉంటుంది. ఈ ఒక 2-3 ఫ్యామిలీస్ వెళ్ళారనుకోండి, మీరు హోటల్స్లో స్టే చేసే కంటే ఇలాంటి హోమ్ స్టే తీసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపించేస్తుంది. ఎందుకంటే మన కాస్ట్ అయితే ఇది 5,000 4,000 పడింది పర్ డే. మేము 3 డేస్కి ఉన్నాము, 10,000 పడింది అనమాట. 3,500 4 పడింది. సో ఇలా మనకి చూడండి మొత్తం అంతా వెనకాల నుంచి ముందు నుంచి కూడా ఇక్కడ ఒక రూమ్ లాంటిది ఉంది, మరి దాంట్లో ఏముందో నాకు కూడా తెలీదు. సో ఇగో ఇదంతా ఇలా ఉంది. ఇప్పుడు ఒకసారి కిందకి వెళ్ళాక ఏమేమి మొక్కలు ఉన్నాయనేది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మెయిన్ డోర్ ఎలా అంటే మెయిన్ డోర్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను ఇక్కడ నుంచి. సో మీకు అదంతా కూడా ముందు వాక్ చేసిన తర్వాత ముందుకు ఉంటుంది అనమాట మెయిన్ డోరు. ఇక్కడ చూసారా ఇంకోటి బల్ల లాంటిది కట్టించారు. ఆ బల్ల కూడా మొత్తం అంతా వెదురు చెక్కలు ఉంటాయి కదా, వాటితో ఎలా డిజైన్ చేశారు. పైన కొన్ని కుర్చీలు లాంటివి పెట్టారు. సో మళ్ళీ కిందకు వచ్చేసాను. కిందకు వచ్చిన తర్వాత డోర్ బయట ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కొంచెం చిన్న బల్ల అవన్నీ ఉన్నాయి. దాని తర్వాత ఇది వచ్చేసి మొత్తం అన్ని ఇలాగా డిజైన్ చేశారు. పిక్కలు ఉంటాయి కదా, పిక్కలు కంకర పిక్క అంటారు కదా, దాంతో ఇలా డిజైన్ చేశారు మొత్తం అంతా కూడాను. సో ఇది మనకి బాల్కనీ వ్యూ, అంటే బాల్కనీ అనుకోండి, లేకపోతే బయట టీ టైం వ్యూ అనేసి అనుకోవచ్చు. టీ తాగేటప్పుడు చక్కగా ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. సో ఫస్ట్ మనం మొక్కల దగ్గరికి వెళ్ళిపోతే ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను చూడండి. ఇదంతా వాళ్ళే డిజైన్ చేశారు కూడాను. మొక్కల్ని కానీ ఆవిడ వేసే మొక్కలు కుండీలు కానీ అన్నీ కూడా ఆవిడ డిజైన్ చేసుకుంది. ఇది వచ్చేసి చాక్లెట్ ప్లాంట్. మీకు చాక్లెట్ కాయలు కూడా చూపిస్తాను దగ్గరికి వెళితేను. చూస్తున్నారు కదా దగ్గరికి చిన్న చిన్న గ్రీన్ కలర్ కాయలు ఉన్నాయి కదా, అవి చాక్లెట్ కాయలు. దాని పక్కనే కాఫీ ప్లాంటేషన్ కూడా ఉంది. ఇప్పుడు నేను చాక్లెట్ కాయని దగ్గర నుంచి చూపించాలనే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నాను ఎక్కడ కొంచెం పెద్దది ఉంది అని చెప్పేసి చిన్న వరకు వస్తాయన్నమాట కాయలు. దాని తర్వాత మనకి ఇక్కడ ఎక్కువగా మిరియాల చెట్లు కూడా ఉంటాయి. సో మిరియాల చెట్లు అనేవి కూడా ఎక్కువ, మామిడి చెట్లు మిరియాల చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. సో ఇదైతే వాళ్ళు ఒక కుండీ లాంటిది ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు మామిడికాయల చెట్లు, ఇంకా పనస చెట్లు ఒకటి ఉంటాయి. మిరియాల చెట్టు కూడా మీకు చూపిస్తాను ఉండండి. ఎలా అప్పుడు అంటే తీగ ఎలా ఉంటుంది, సో అది ఎలా ఉంది అనేటటువంటి ఎదురుగుండా ఉంది కదా, ఇది మిరియాల చెట్టే. అది కూడా మిరియాల చెట్టే. సో మొత్తం పైన అంతా వేరే ప్లాంట్ ఉన్నా కింద ఎంతవరకు అది పాకగలుగుతుందో దానికి అంతవరకు ఆ కొమ్మలు అనేవి తీయించేస్తారు. సో మిరియాలకి ఎక్కచ్చుగా వదిలేస్తారు. ఇప్పుడు సీజన్ కాకపోవడం వల్ల మనకు మిరియాలు అయితే కనిపించట్లేదు. సో చూస్తున్నారు కదా, ఇది మిరియాలు చెట్టు అనమాట. మిరియాల చెట్టుకి పక్కన వెదురు చెట్లు కూడా ఎక్కువ ఉంటాయి. వెదురు చెట్లు అంటారు కదా, అవి కూడా ఎక్కువ ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి. సో దాని తర్వాత మొక్కల తాలూకా చెత్త, ఆకులు అంతా కూడా వాళ్ళు క్లీన్ చేసేసి ఒకరోజు మంట పెట్టేస్తారంట. పక్కన ఇక్కడ మంట పెట్టేసి మళ్ళీ యథావిధిగా ఉంచుతారు. ఈ గ్రీన్ కలర్ మనకి కనిపిస్తుంది కదా, అదంతా వీళ్ళది. సో అంటే బౌండరీ బార్డర్ లాగా అనమాట. సో అదంతా వాళ్ళది, పక్కన వాళ్ళది పక్క వాళ్ళకి అలా విడివిడిగా ఉంటుంది. ఇక్కడ మనం వంట అది చేసుకోవాలి, బయట పొయ్యి పెట్టుకోవాలంటే కూడా పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ వాతావరణానికి బయట పొయ్యి సెట్ అవ్వదనమాట. సో దాని తర్వాత మనకి వెనకాలే పనస చెట్టు కూడా ఉంది. సో దాని తర్వాత ముందుకు వెళ్తున్నాం, మెయిన్ డోర్ దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మెయిన్ డోర్ దగ్గరకు వచ్చేసరికి సపోటా చెట్లు, తర్వాత మామిడి చెట్లు, ఇంకా గులాబీ చెట్లు ఉన్నాయి. ఇంకోటి ఎల్లో మనకి వైలెట్ కలర్ ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. అది ఏం ఫ్లవరో తెలీదు, కానీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది సపోటా చెట్టు. ఇది మనకి మెయిన్ డోరు. ఇప్పుడు అక్కడ మెయిన్ గేట్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అది మనకి మెయిన్ గేట్ అనమాట. ఆ గేట్లోంచి ఎంట్రీ రావాలి. పక్కనే మనకి కార్ పార్కింగ్ అది కూడా ఇస్తారు. అక్కడ ఒక చిన్న బల్ల లాంటిది కూడా ఉంటుంది. జస్ట్ అలా మార్నింగ్ వ్యూ కానీ ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఒక కప్ ఆఫ్ టీ తోటి ఇక్కడ వచ్చి కూర్చొని చెట్ల మధ్యలో ఆస్వాదిస్తూ తీసుకోవచ్చు అనమాట, టీ లాంటిది. సో అందుకని అలా ఇచ్చారు. సో ఇక్కడ నుంచి మనము బయట ఎలా ఉంటుంది అనేటటువంటిది నేను ఇంకో వీడియో చేశాను మీకు. సో ఆ వీడియోలో పోస్ట్ చేస్తాను అనమాట. మామిడికాయలు చూడండి, చిన్న చిన్న పిందులే కానీ ఎంత పుల్లగా ఉన్నాయో తెలుసా. ఇక్కడ 9 అవుతే కానీ మనకి మా ఎండ అనేది రాదు, 9, 10 అవుతే కానీ రాదు. ఇవి ఏం ఫ్లవర్సో తెలీదు నాకు కూడాను, కానీ వైలెట్ కలర్ ఫ్లవర్స్ చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా ఇళ్లలో చూసాను అనమాట. జామ చెట్టు, మనకి కావాల్సినటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయేమో అనిపిస్తుంది అనమాట. సో బయట చెప్పాను కదా బయట వ్యూ ఇంకొకసారి నేను ఇంకో వీడియోలో షేర్ చేశాను మీతోటి, ఆ వీడియోలో చూడండి. అండ్ వీళ్ళకి గులాబీ పూలు ఒకటి ఇక్కడ ఎక్కువ. ఇంకోటి ఏంటంటే నేను కలర్ చూడలేదు, అన్ని ఇళ్లలోనే వైట్ గులాబీ పూలు మాత్రమే చూశాను అనమాట. సో దాని తర్వాత ఇగోండి ఇదే ఎల్లో వైలెట్ కలర్ ఫ్లవర్స్ అన్నాను కదా, ఏం పేరో తెలియదు, తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదండి మా home stay taluka home tour. Hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేయండి.